ద్విచక్ర వాహనదారులు వాహనాలు నడిపే సమయంలో హెల్మెట్ ధరించి ప్రాణరక్షణ పొందాలని డి.ఎస్.పి చెంచుబాబు సూచించారు. హెల్మెట్ వాడకంపై ప్రజలకు అవగాహన కల్పించేలా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గాంధీ మందిరం వద్ద నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు పోలీసులు నిర్వహించిన బైక్ ర్యాలీని డి.ఎస్.పి చెంచుబాబు ప్రారంభించారు. నేటి నుంచి ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో పెట్రోల్ బంక్లో పెట్రోల్ కూడా పట్టరని హెచ్చరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు రోడ్డు భద్రతా నిబంధనలు పాటిస్తూ వాహనాలను నడపాలన్నారు. ముఖ్యంగా హెల్మెట్లు వినియోగించాలన్నారు. ప్రమాదాలలో అధిక శాతం మంది తలకు గాయాలు కావడంతోనే మృత్యువాత పడతారని, ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరూ హెల్మెట్ వినియోగించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐ సంగమేశ్వరరావు, ఎస్ఐలు ఆదిలక్ష్మి, శ్రీకాంత్, నాగరాజు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉద్దేశంతో అందరినీ టూ వీలర్స్ బండి నడిపేటువంటి వాళ్ళు, వాళ్ళ వెనక కూర్చున్న పిలియన్ రైడర్ తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని అనే ఉద్దేశంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే క్యాంపెయిన్ తీసుకున్నాం. అన్ని పెట్రోల్ బంకుల దగ్గర పదిహేనవ తేదీ నుంచి హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంక్ దగ్గరకు వస్తే తప్పనిసరిగా ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కానిస్టేబుల్ ఉంటాడు, టైం స్టాఫ్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఆఫీసర్ ఉంటారు, ఫోటో తీసుకుంటారు, ఫైన్ వేస్తారు. పెట్రోల్ హెల్మెట్ ఉంటే పెట్రోల్ బంక్ దగ్గర వచ్చి నిరభ్యంతరంగా పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళొచ్చు, అభ్యంతరం లేదు. లేదంటే నాయుడు నాయుడుపేట చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అంతా హైవే ఎక్కువ విస్తరించి ఉంది, ఎక్కువ మంది హైవే మీదకి వెళ్తుంటారు కాబట్టి రోడ్డు ప్రమాదాల సంఖ్య బాగా పెరుగుతూ ఉంది. దాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ఈ తప్పనిసరిగా అందరినీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేసి చైతన్యం చేసి చైతన్యవంతులను చేసి హెల్మెట్ వాడేటట్టుగా అలవాటు చేయాలనే ఉద్దేశంతో ఈ గట్టి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో అందరూ సహకరించాలని కోరుతున్నాం. హెల్మెట్ హెల్మెట్ యొక్క వాడకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, చివరిగా సుప్రీంకోర్టు కూడా చాలా ముఖ్యంగా ప్రస్తావించి తప్పనిసరిగా అందరూ హెల్మెట్ వాడేటట్టు చూడమని చెబుతున్నారు. ఏదైనా యాక్సిడెంట్లో ఒక కాలు కానీ ఒక చేయి కానీ ఏమైనా దెబ్బ తగిలితే దానికి ఏదన్నా ట్రీట్మెంటు లేదంటే ఆల్టర్నేటివ్గా ఏదైనా చేసుకోవచ్చు. కానీ తల దెబ్బ తగిలితే ప్రాణాపాయమే జరుగుతుంది. కాబట్టి దాన్ని తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో, దీన్ని మంచి ఉద్దేశంతో ఈ నిబంధనను కఠినంగా అమలు చేయాలని చూస్తున్నాం. ఇలా కనుక దొరికేటట్టయితే వెయ్యి రూపాయల వరకు ఫైన్ వేస్తారు. ఆ హెల్మెట్ ఖరీదు వెయ్యి రూపాయలు ఉంటుంది, ఐఎస్ఐ స్టాండర్డ్ ఉండేది. లక్ష రూపాయలు పెట్టి బండి కొనుక్కునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ వెయ్యి రూపాయలతో కొనుక్కుంటే వాళ్ళకి సేఫ్ జర్నీ అనేది తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని అందరూ అర్థం చేసుకొని చట్టాన్ని పాటించాలని అందరినీ కోరుతున్నాం. ఎవరైనా సరే అది స్కూటీ కానివ్వండి, బైక్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అది పట్టణం కానివ్వండి, పల్లె కానివ్వండి, జాతీయ రహదారి కానివ్వండి, పల్లెల్లో రహదారులు కానీ ఎక్కడైనా సరే తప్పనిసరిగా టూ వీలర్ వాడేటువంటి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే టూ వీలర్ వెనక కూర్చున్నటువంటి పిలియన్ రైడర్ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. చాలా కేసెస్లో వెనక కూర్చునే వాళ్ళు పడిపోయి వాళ్ళ తల పగిలి ఇంజురీస్ అయినటువంటి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి పిలియన్ రైడర్ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని కోరుతున్నాం. ఇది అర్థం చేసుకొని వీలైనంత వరకు అన్ని ఇండస్ట్రీస్కి, కంపెనీస్కి వెళ్ళేటువంటి వాళ్ళందరూ వాడుతున్నారు. అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే హెల్మెట్, బైక్ ఉంటే తప్పనిసరిగా హెల్మెట్ ఉండాలి, హెల్మెట్ వాడాలి. ఇది నిబంధన తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. ఈ దిశలో మీడియా కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకొని దీన్ని పాటించాలని కోరుతున్నాను. దీని సందర్భంగా పోలీసులందరూ తప్పనిసరిగా హెల్మెట్ వాడాలన్న ఉద్దేశంతో పోలీసులు కూడా దీనిలో భాగంగా ఒక పోలీసుతో ఒక ర్యాలీ తీస్తున్నాం. అలాగే నాయుడుపేట పట్టణంలో, సులూరుపేట పట్టణంలో కూడా ఈరోజు పోలీసుతో ర్యాలీ తీస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.